వాళ్ళతోటే పోయింది. రాము వాడు చెప్తున్నారు.
ఈసారి 2024 జరిగినటువంటి ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షలలో మొట్టమొదటి ర్యాంక్ సంపాదించినటువంటి వర్షిక మండల స్థాయిలో మొట్టమొదటి ర్యాంకు మరియు నియోజకవర్గ స్థాయిలో కూడా మా మడమనూరు స్కూల్ నుంచి మొట్టమొదటి ర్యాంకు సాధించిన కటికాల వర్షిక ఫస్ట్ ర్యాంక్ వచ్చింది.
కాన్స్టిట్యున్సీ స్థాయిలో.
అదేవిధంగా మా స్కూల్లో సెకండ్ ర్యాంకు 553తో టి సాయి సాత్విక, కమటం సాయి సాత్విక సెకండ్ ర్యాంక్ వచ్చింది. Third rank K Srivalli third rank సంపాదించుకుంది. ఈ యొక్క విజయానికి విద్యార్థుల కృషి, ఉపాధ్యాయుల యొక్క శ్రమ, ఉపాధ్యాయులు నిరంతరం దీని మీద వాళ్ళకు నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ అన్ని కూడా కండక్ట్ చేసి వాళ్ళ చేత, పిల్లల చేత పరీక్షలు రాయించడం, దాన్ని మానిటర్ చేయడం, తర్వాత వాళ్ళ కరెక్షన్స్ చేయడం, వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వడం, అందరూ కూడా ప్రతి ఉపాధ్యాయుడు పేరు పేరున తెలుగు, హిందీ, ఇంగ్లీషు, లెక్కలు, పిఎస్, ఎన్ఎస్, సోషల్ ప్రతి టీచర్ కూడా వారి యొక్క పాత్రను పోషించి వాళ్ళు ఈ యొక్క సక్సెస్ను సాధించడానికి కృషి చేశారని చెప్పగలుగుతున్నాం. ఇంకా కూడాను మాకు ఈ యొక్క విజయాలు ప్రతి సంవత్సరం జరగాలని ఆకాంక్షిస్తున్నాం. ఈ విద్యార్థులు కూడా మాకు సహకరించినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వాళ్ళ అభినందనలు కూడా వాళ్ళకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ పాఠశాలలో పోయిన సంవత్సరం కూడా మంచి ర్యాంకుతో 580తో మొదటి ర్యాంకు, దానికన్నా ఇప్పుడు ఈసారి ఇంకా 588తో ఫస్ట్ ర్యాంక్ సాధించడం అనేటటువంటిది మా యొక్క పాఠశాల గర్వకారణం. ఇది అందరికీ కూడాను స్ఫూర్తిదాయకం అవుతుందని మేము ఆకాంక్షిస్తున్నాం. అట్నే ఇక్కడ పనిచేసినటువంటి ప్రతి ఉపాధ్యాయుడు కూడాను అకుంఠిత శ్రమతో, అంకిత భావంతో వారి యొక్క పాత్రను పోషించారని తెలియజేసుకుంటూ ఉన్నాం.
ఇదే విధంగా పిల్లలు కూడా ఇక్కడ ఉండేటటువంటి మడమనూరులో ఉన్నటువంటి పిల్లలు కూడా నిత్యము ఎంత శ్రమకైనా ఓర్చి వాళ్ళు పరీక్షలు ఎన్ని పరీక్షలు పెట్టినా రాయడం, ఓపికగా వాటిని మళ్ళీ మళ్ళీ చదవడం అనేటటువంటిది క్రమశిక్షణతో కూడిన చదువు కూడా ఇక్కడ లభిస్తున్నది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడాను మన యొక్క విజయానికి ఒక హేతువుగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను సార్.
ఈ పాఠశాలలో పనిచేయడం చాలా గర్వంగా భావిస్తున్నాము. నా పేరు శివశంకర్, మ్యాథ్స్ అసిస్టెంట్ ఇక్కడ విధులు నిర్వర్తిస్తున్నాను. ఈ పాఠశాలలో విద్యార్థులు బాగా క్రమశిక్షణ మరియు చదువు మీద మంచి ఇంట్రెస్టు, పేరెంట్స్ కోఆపరేషను అన్నీ కూడా మా పాఠశాలకు కొన్ని ప్లస్ అయినాయి. మా ఉపాధ్యాయులకు అందరికీ కూడా అన్ని వేళ విద్యార్థుల నుంచి తల్లిదండ్రుల నుంచి పూర్తి స్థాయి సహకారాలు వచ్చాయి. మరీ ముఖ్యంగా మా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు ఈ సంవత్సరం 2023 ప్రమోషన్లో భాగంగా జూలైలో మన పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు చేరిన నుంచి ఒక టార్గెట్ పెట్టుకున్నారు సారు.
జూలై.
ఎట్టయినా ఈ సంవత్సరం ర్యాంక్ సాధించాలా, జిల్లా స్థాయి మండల స్థాయి దాటి జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయిలో మన పిల్లలు ముందంజలో ఉండాలని దానికి ప్రత్యేక ప్రణాళికతో సార్ రూపొందించి ప్రభుత్వం నిర్దేశించిన పరీక్షలతో పాటు ప్రత్యేకంగా పాఠశాల ఫ్రేమ్ చేసిన ఎగ్జామ్స్ అవన్నీ పెట్టడము, దాని మీద మళ్ళీ రివిజను ఇవన్నీ చేయడం వల్ల మరియు పిల్లలు కూడా దానికి సహకరించి పూర్తి స్థాయిలో తర్ఫీదు పొంది చదువుకోవడం వల్ల ఇది సాధించింది. ముందుగానే మేము ఇంకొక 3-4 మార్కులు ఎక్స్ట్రా ఎక్స్పెక్ట్ చేసాం. 594, 95 మార్కులు వస్తాయనుకున్నాం. ఒక 4-5 మార్కులు తగ్గిన సర్వేపల్లి నియోజకవర్గంలో 2019 తర్వాత మళ్ళీ 2024 సంవత్సరంలో మళ్ళీ మా పాఠశాల ప్రథమ స్థానం నిలవడం, అందులో మేమందరం కూడా పాత్రధారులు కావడము మాకెంతో గర్వకారణంగా ఉంది. ఇదే విజయాన్ని ఇదే స్ఫూర్తిగా తీసుకుని రాబోయే సంవత్సరాల్లో కూడా ఇదే ఫలితాలు సాధించి పాఠశాలకి గ్రామానికి బాగా మంచి పేరు తీసుకుని వస్తామని ఆశిస్తూ తెలుసు.
మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారికి నా యొక్క నమస్కారాలు. మాకు మా ప్రధానోపాధ్యాయులు చాలా చక్కగా సహకారం అందించేవాళ్ళు. మేము సార్ కోరుకున్న విధంగా సార్కి కూడా సహకారాన్ని అందించేవాళ్ళం. మరి మనకి ప్రభుత్వం వాళ్ళు పెట్టేటటువంటి పరీక్షలతో పాటు టీచర్స్ కూడా సార్ కోరిక మేరకు మా ఇంట్రెస్ట్ కొద్దీ మేము కూడా సపరేట్గా పరీక్షలు పెట్టడము, అవన్నీ కరెక్షన్ చేయడము, పిల్లలకి ఇవ్వడము, వాళ్ళని ప్రోత్సహించడము, మా వంతు కృషి మేము చేశాము. దానికి తగ్గట్టు పిల్లలు కూడా మాకు మంచి మరి సహకారాన్ని అందించి మేము అందించినటువంటి విద్యను అందుకొని మంచి ఫలితాలను మా పాఠశాలకు తీసుకొచ్చారు. దానికి చాలా సంతోషంగా, గర్వకారణంగా ఉంది. మరి ఇదే విధంగా వచ్చే సంవత్సరం కూడా కొనసాగి మా పాఠశాలకు మా పిల్లలు మంచి పేరు తెస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. మా వంతు కృషి అయితే ప్రతి ఒక్క సబ్జెక్టు ఉపాధ్యాయులు కూడా చాలా చక్కగా కృషి చేసి పిల్లలకి సందేహాలు తీర్చడం కానీ, ఎక్కువ సెలవులు అనేది పెట్టుకోకుండా ఒళ్ళు సుస్థి చేసినా సరే పరీక్షల టైంలో పిల్లల కొరకు ప్రతి ఒక్కరూ పాఠశాలకు వచ్చి శాయశక్తుల కృషి చేశారు. అటువంటి కృషికి తగినటువంటి ఆశించిన ఫలితం మాకు దక్కింది. అందుకు చాలా సంతోషంగా ఉంది.
వర్షిక, నేను ఎస్ఎస్సి ఎగ్జామ్లో నాకు 588 మార్కులతో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది మండల స్థాయిలో. ఈ యొక్క ఫలితం మా ఉపాధ్యాయుల వల్లే ఇది సాధ్యమైంది. కనుక మా ఉపాధ్యాయులకి, మా తల్లిదండ్రులకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు కోటపాటి శ్రీవల్లి. నేను ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో 515 మార్కులతో మూడో ర్యాంక్ సంపాదించాను. నా యొక్క కృషి ఫలితానికి కారణం మా టీచర్సే. వాళ్ళు నాకు ఎంతగా అర్థమయ్యేటట్టు చెప్పారంటే పక్కన కూర్చోబెట్టి చాలా అర్థమయ్యేటట్టు చెప్పారు. వాళ్ళ వల్లే నాకు ఇన్ని మార్కులు వచ్చాయి. Thanks to our teachers.
Okay sir, మీరు కూడా కొద్దిగా ఆ అమ్మాయి కూడా ఇచ్చా, వాళ్ళకు కూడా ఇవ్వండి సార్, పిల్లలు కూడా, వాళ్ళకు కూడా ఇవ్వండి.
వాళ్ళకు కూడా నోట్లో పెట్టండి సార్.
మీరు పెట్టండి. సరే ఒకటి.
రైట్ చూడండి లైవ్లో.
Okay sir.
అందరికీ నమస్కారం. నా పేరు కె డేవిడ్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మనుబోలు హై స్కూల్ నుంచి మాట్లాడుతున్నాను.
మాట్లాడలేదు.
ఈ సంవత్సరం 10వ తరగతి పరీక్షల్లో మా విద్యార్థులు మంచి ఫలితాలు సాధించారు. చాలా ఆనందంగా ఉంది. అందులో నిహారిక అనే స్టూడెంట్ 574 మార్కులతో స్కూలు ప్రథమ స్థానంలో నిలిచింది. స్కూల్ ఫస్టే కాకుండా మండల స్థాయిలో ద్వితీయ స్థానంలో నిలవటం జరిగింది. ఈ పిల్లల్ని మేము అభినందిస్తున్నాము.
శరత్ అనే కుర్రవాడికి 547 మార్కులు పాఠశాల రెండవ స్థానంలో నిలిచాడు.
47
అదేవిధంగా రోహిత్ 526 మార్కులతో మూడో స్థానంలో నిలిచాడు. అదేవిధంగా 500 దాటినటువంటి పిల్లలు మా పాఠశాల నుంచి 8 మంది 500 పై మార్కులు వచ్చాయి.
8 మంది.
అదేవిధంగా 450 మార్కులతో చాలామంది పాస్ అయి ఉన్నారు.
17 17 17.
15 మంది, 17 17 మంది 450 దాటి ఉన్నారు. కాబట్టి మాకు ఈ ఫలితాలు చాలా ఆనందకరంగా ఉంది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల కృషి. ఎందుకంటే మొదటి నుండి జూన్ నుంచే వీళ్ళు ప్రత్యేక తరగతులు ఏర్పాటు చేసుకొని ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ప్రతి సబ్జెక్ట్ టీచరు చాలా కృషి చేశారు. ఆ కృషి ఫలితమే మా పాఠశాల మంచి ఫలితాలు సాధించడానికి కారణమైంది. విద్యార్థిని విద్యార్థులతో పాటుగా మా పాఠశాల 50 మంది సిబ్బందిని, అంటే 10వ తరగతి డీల్ చేసినటువంటి సిబ్బంది మొత్తాన్ని నేను అభినందిస్తున్నాను. చాలా సంతోషకరమైన రిజల్ట్స్ మా పాఠశాలకి. కాబట్టి మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఈ సంవత్సరం కూడా జూన్ నుంచే ప్రత్యేక తరగతులు ఏర్పాటు చేసుకొని ఇంకా మంచి ఫలితాలు సాధించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మండల ఫస్ట్ రావాలని చెప్పే ప్రయత్నం చేశాము, కానీ అనివార్య కారణాల వల్ల సెకండ్ రావటం జరిగింది. కాబట్టి నేను విద్యార్థిని విద్యార్థులతో పాటు 50 మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాను.
Next time.
Thank you.
నమస్కారం. ఇప్పుడే మనుబోలు బాలుర ఉన్నత పాఠశాల రిజల్ట్ని మా హెడ్ మాస్టర్ గారు తెలియజేయడం జరిగింది. మండల్ సెకండ్ రావడం జరిగింది ఈ సంవత్సరం. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఖచ్చితంగా మండల్ ఫస్ట్ వచ్చే విధంగా మేమందరం కృషి చేస్తాం. అలాగే తల్లిదండ్రులందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే, మేమైతే ఉపాధ్యాయులంగా ఇక్కడ కష్టపడి పనిచేస్తున్నాం. మీ దగ్గర నుంచి కోఆపరేషన్ సక్రమంగా ఉన్నట్లయితే మంచి ఫలితాలు సాధించవచ్చు. కాబట్టి మళ్ళీ మరొకసారి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం. పాఠశాలలో పిల్లల్ని చేర్చేశాం కదా, మొత్తం వాళ్ళు చూసుకుంటారనే ఉద్దేశంతో కాకుండా అప్పుడప్పుడు వచ్చి మా అబ్బాయి లేదా అమ్మాయి ఎలా చదువుతున్నారు మాతో విచారించినట్లయితే ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు మంచి బాటలో కూడా నడవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చండి. మంచి ఫలితాలు సాధించడానికి మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాం. Thank you.
పేరు సిహెచ్ నిహారిక. నేను మనుబోలు హై స్కూల్లో చదువుతున్నాను. నాకు 10వ తరగతిలో 574 మార్కులు వచ్చాయి. నేను స్కూల్ ఫస్ట్, మండలంలో సెకండ్గా నిలిచాను. దీనికి ఎంతగానో మా ఉపాధ్యాయులు ఎంతో నన్ను ప్రోత్సహించారు. నా ఉపాధ్యాయులతో పాటు నా తల్లిదండ్రులు కూడా నాకు ఎంతో ప్రోత్సాహం ఇచ్చారు. నా ఇది దీని తర్వాత నేను ట్రిపుల్ ఐటీలో ఒక సీటు సంపాదించాలని కోరుకుంటున్నాను.